ప్రశాంత్ కిశోర్ గారి మాటలను చాలా కేర్ఫుల్గా మీరు కానీ చూసినట్లయితే గట్ ఫీలింగ్ అంట. అంటే గట్ ఫీలింగ్ అంటే ఆయన యొక్క అభిప్రాయం. ఆ అభిప్రాయం ఏదైనా ఒక లాజికల్ డేటా, సైంటిఫిక్ డేటాని ఆధారపడి ఆయన కామెంట్ చేశారా, అబ్జర్వేషన్ ఇచ్చారా అంటే లేదు. ఆయన అనుకుంటున్నారు. మీరు ఒకటి అనుకోవచ్చు, మీరు ఒకటి అనుకోవచ్చు, మీరు ఒకటి అనుకోవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉండొచ్చు. అవి భిన్నాభిప్రాయాలు. ఆ భిన్నాభిప్రాయాలు మనం తీసుకునేటప్పుడు ఒక సైంటిఫిక్ డేటాతో కానీ చెప్తే దాన్ని నమ్మొచ్చు. అందుకే ఆయన అబ్జర్వేషన్స్ లాజికల్ అబ్జర్వేషన్స్ కాదు, అది ఒక ఫీలింగ్, గట్ ఫీలింగ్తో చెప్పాడు. దానికి ఆ గట్ ఫీలింగ్కి ఒక అల్టీరియర్ మోటివ్ ఉంది, అంటే ఒక దురుద్దేశం ఉంది. ఆ దురుద్దేశంతో చెప్పినటువంటి ఆ అబ్జర్వేషన్స్ని ప్రజలు నమ్మరు అన్నటువంటి విషయం చెప్తా ఉన్నాను.
సార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇద్దరు మంచి మిత్రులు.
సార్, మీరు మంచి
అయితే ఇద్దరు ప్రత్యక్ష రాజకీయాలు.
24 గంటలు రాజకీయమే. పార్టీకి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఏ వ్యాపారం లేదు కాబట్టి నేను ఇక్కడ అందుబాటులో ఉంటాను, లేదంటే ఇక్కడ లేకుంటే కేంద్ర కార్యాలయం. ఇక్కడ రెండు కేంద్ర కార్యాలయం విజయవాడలో ఉంటే విజయవాడలో, విశాఖపట్నంలో ఉంటే విశాఖపట్నంలో. నెల్లూరు విజయవాడ విశాఖపట్నం, నెల్లూరు విజయవాడ లేకుంటే నెల్లూరు విశాఖపట్నం. అంతేకాని నాకు వేరే ఏ వ్యాపారాలు లేవు, వేరే యావిగేషన్స్ ఏమీ లేవు.
సార్, నిన్ననే మంత్రి
స్థానాలకి 7 స్థానాలు గెలుస్తాం. అది ప్రజల నుంచి ఆ స్పందన కనపడుతుంది. ఈరోజు మీరు చూశారు, ఈరోజు ర్యాలీగా ఎంటర్ అయినప్పుడు మా యొక్క ప్రతి క్యాండిడేట్కి, ప్రతి అభ్యర్థికి, ఏడు అభ్యర్థులకి వస్తున్నటువంటి స్పందన మీరు చూశారు. తప్పకుండా విజయం సాధిస్తాం. ఈ యొక్క నెల్లూరు జిల్లాలో ఈ గడ్డ పైన పుట్టి, ఇక్కడే నేను పెరిగి, ఇక్కడే విద్యాభ్యాసం చేసుకుని, ఇక్కడి నుంచి ఇక్కడ ఈ యొక్క పుట్టినటువంటి గడ్డకి సేవ చేసే భాగ్యం కలిగించినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తిగా, పెరిగినటువంటి వ్యక్తిగా ఈ జిల్లా గురించి పూర్తిగా అవగాహన నాకుంది. మీకు తెలిసే ఉంటుంది అనుకుంటాను, నేను transport, tourism, culture parliamentary standing committee చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నాను.
నేను ఇక్కడ నెల్లూరుకు కానీ కనెక్టివిటీ విషయంలో రైల్ కనెక్టివిటీ ఉంది, రోడ్డు కనెక్టివిటీ బాగుంది, బట్ ఎయిర్ కనెక్టివిటీ అన్నటువంటిది లేదు. ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో మంచి అంటే కార్గోకి చాలా మంచి డిమాండ్ ఉంటుంది. ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అక్వా కావచ్చు, మిగతా అదర్ ఇండస్ట్రీస్ అన్నీ కావచ్చు, వ్యవసాయ ఆధారిత పంటలున్నాయి. 2 ఓడరేవులు, రామాయపట్నం, కృష్ణపట్నం 2 ఓడరేవులు ఉన్నాయి. ఫిషింగ్ హార్బర్స్ ఉన్నాయి. షార్ ఉంది, షార్ ఆఫ్ కోర్స్ తిరుపతికి దగ్గర కావచ్చేమో. ఇక్కడ ఎయిర్ కనెక్టివిటీ అన్నటువంటిది ఇక్కడ ఒక జిల్లాని మాత్రమే కాదు, నేను ఇప్పుడు చెప్పినటువంటి తలసరి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర స్థూల ఉత్పత్తికి కూడా దోహదపడుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ దగదర్తి ఎయిర్పోర్ట్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి. దానికోసం ఒక చైర్మన్గా తప్పకుండా అది సాధిస్తామన్నటువంటి విషయాన్ని మీకు మొట్టమొదటిసారిగా తెలియజేసుకుంటున్నాను.